కార్యక్రమాలు నిర్వహించటం ఒక సనాతనమైనటువంటి ఆచారం, ఒక గొప్ప సంస్కృతి, ఒక పరంపర.
నీ కన్నూరిమి చూడగానే దూసిన కత్తి వణికి పోవునమ్మా. కుంచెపట్టి బొమ్మ.
Place your hands on your heart. Right hand. We solemnly take this oath.
పాఠశాల చైర్మన్ గారికి, ప్రిన్సిపల్ గారికి, మరి ఉపాధ్యాయులందరికీ, తల్లిదండ్రులకి నా నమస్కారాలు. విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు శాన్ మేరీ హై స్కూల్ కార్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు నాకెంతో సంతోషంగా ఉన్నది. ఈ ఈ ఆహ్వానం ఇచ్చిన పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పాఠశాల అనేది కేవలం నాలుగు గోడలు మాత్రమే కాదు, అది విద్యా దేవాలయం. ఇక్కడ పిల్లలకి కేవలం పాఠాలు మాత్రమే కాకుండా మంచి విలువలు, క్రమశిక్షణ, నైతికత మరియు బాధ్యత నేర్పబడుతున్నవి. నిజమైన విద్య అంటే మార్కులు మాత్రమే కాదు, మంచి వ్యక్తిత్వం నిర్మాణం కూడా. నా ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మీరు విద్యార్థులు, రేపు మీరు దేశ భవిష్యత్తు. మీరు పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోండి, కష్టపడి చదవండి, మీ తల్లిదండ్రులను, గురువులను గౌరవించండి. వారికి మీ విజయాన్ని నిజమైన వారి దీపాలు.
ఈ పోటీ ప్రపంచంలో విజయం సాధించాలంటే క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం చాలా అవసరం. అపజయానికి భయపడొద్దు. ప్రతి అపజయం ఒక విజయానికి దారి చూపించే మెట్టు. ఈ పాఠశాల ఉపాధ్యాయుల కృషి, అంకిత భావం అభినందనీయం. వారు కేవలం పాఠాలు బోధించడమే మాత్రమే కాదు, మంచి పౌరులుగా తయారు చేస్తున్నారు. తల్లిదండ్రుల సహకారం కూడా ఎంతో గొప్పది. పిల్లల భవిష్యత్తు కోసం వారు చేసే త్యాగాలు అభినందనీయమైనవి. చివరగా విద్యార్థులకు ఒక మాట, మీపై నమ్మకం ఉంచండి, కష్టపడండి, దేశానికి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా మారండి. శాన్ మరియా హై స్కూల్ ఉన్నత స్థాయికి చేరాలని కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్. టెన్త్ క్లాస్ విద్యార్థులకి ఆల్ the best.
Jagan తప్పనిసరిగా ఈరోజు స్కూల్ యాన్యువల్ డే ఉంటుంది రావాలని అంటే నాకు కొద్దిగా రాలేనని చెప్తే ఎట్టి పరిస్థితుల్లో మీరు రావాలి సార్, మా పిల్లలు చూసే చేసే కార్యక్రమాలు అట్లీస్ట్ ఒకటో రెండో చూడాలని చెప్పేసి వారు పిలిచారు. వారికి ధన్యవాదాలు. ఇక్కడికే విచ్చేసిన మన నూతనంగా ఎన్నికైన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి బాలమణి గారు, నూతనంగా ఎన్నికైన వైస్ చైర్పర్సన్ భూష పర్వతాలు గారు, నూతన కౌన్సిలర్ మిత్రులు, సర్పంచ్ మిత్రులు, అనేక మంది వారి పిల్లలు ఇక్కడే చదువుతున్నారు, వారు కూడా నాతో పాటు వచ్చారు. మరియు మిగతా స్కూల్ యాజమాన్యాలు, ఉపాధ్యాయ మిత్రులు అందరికీ నమస్కారం. ఈ స్కూల్ జగన్ గారు డైరెక్టర్గా ఉంటే జగన్ గారి తండ్రి డెనిస్ రెడ్డి గారు నాకు పాత మిత్రులు. ఇరవై ఆరు సంవత్సరాల క్రితం వారు నేను కలిసి education institutions, higher education institutions పెట్టినాం. కాబట్టి డెనిస్ రెడ్డి గారి మిత్రత్వంలోనే వారి కొడుకైన జగన్ మరింత మిత్రుడుగా నాకు తయారయ్యారు. వారికి అందుకే ప్రతిసారి కూడా వారు పిలుస్తుంటారు, తప్పనిసరిగా మేము వస్తుంటాం. డెనిస్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. యాన్యువల్ రిపోర్ట్లో ఫస్ట్ పాయింట్, లాస్ట్ పాయింట్ రెండు బాగా నాకు నచ్చినాయి. ఒకటి, వాళ్ళ జర్నీ, వాళ్ళ స్కూల్ పెట్టింది జూన్ రెండు వేల పద్నాలుగు. మన తెలంగాణ వచ్చిన నెలలోనే ఈ స్కూల్ కూడా ఇక్కడికి వచ్చింది. కాబట్టి కాకతాళీయమైన చాలా అద్భుతంగా Telangana ఎట్లా ప్రాస్పర్ అవుతుందో ఈ స్కూల్ కూడా అట్లనే ప్రాస్పర్ అవుతుంది. నూట పద్నాలుగు మంది స్టూడెంట్స్తో స్టార్ట్ అయిన ఈ స్కూల్ ఇవాళ ఒక వెయ్యి ఐదు వందల ఇరవై తొమ్మిది మంది స్టూడెంట్స్ ఉన్నారంటే చాలా గొప్ప విజయం. జనగామ తల్లిదండ్రుల యొక్క విశ్వాసం, నమ్మకం ఈ స్కూల్ మీద ఉండే పట్టుకేనే దరిదాపుగా ఒక పన్నెండు పదమూడు రెట్లు విద్యార్థిని విద్యార్థులు పెరిగారు. అంతేకాకుండా లాస్ట్కి ఒక మాట రాశారు, We hope you enjoy the cultural program presented by our students and have a pleasant pleasant evening with us. చాలా చక్కటి ప్రదర్శన చేశారు. ప్రతి క్షణం కూడా మనందరం సినిమాలు చూసుంటాం, పెద్ద పెద్ద వాళ్ళు వేసిన నాటకాలు దానికి సంబంధించిన చూసుంటాం. కానీ చిన్నారులు ప్రజెంట్ చేసిన ప్రతిదీ కూడా ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ చాలా చక్కగా వారి అభినయం, వారి నాట్యం, వారి యొక్క నిజంగా బ్రహ్మాండంగా అందరినీ కూడా ఆకట్టుకున్నది. వారందరికీ నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వారిని తీర్చిదిద్దిన టీచర్స్ టీం కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. అత్యంత ప్రోగ్రామ్ ఈ కాలేజ్ స్కూల్ యాన్యువల్ డేలో కాలేజ్ యాన్యువల్ డే ఉండేది చీఫ్ గెస్ట్లు కానీ గెస్ట్ల మాటలే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వారి యొక్క పిల్లల యొక్క డ్యాన్స్ చూద్దామా, వాళ్ళ అచీవ్మెంట్ సంబంధించిన సర్టిఫికేట్స్ తీసుకుందామా, లేక అది ఎంజాయ్ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వస్తారు. పిల్లలు మొత్తం సంవత్సరం గుర్తుపెట్టుకునేది తల్లిదండ్రులు తాము చేయని డ్యాన్స్ని వాళ్ళ పిల్లలు చేస్తుంటే సంతోషపడుతుంటారు. తాముకు రా తమకు రాని ర్యాంక్స్ తమ పిల్లలకు వస్తుంటే సంతోషపడుతుంటారు. అటువంటి మంచి వాతావరణం కాలేజ్ స్కూల్ యాన్యువల్ డేస్లో ఉంటుంది. ఈ స్కూల్ పర్టికులర్లీ సెయింట్ మేరియా వాళ్ళు కల్చరల్ యాక్టివిటీస్లో, స్పోర్ట్స్ యాక్టివిటీస్లో చాలా బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. అది కొనసాగించాలని వారికి నేను కోరుతున్నా. ఎందుకంటే చదువు అందరూ చెప్తుంటారు, చదువు చెప్పడానికి కావాల్సిన బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు తయారు చేశారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో క్లాస్ రూమ్స్, లైబ్రరీ, ఇతర యాక్టివిటీస్. లైబ్రరీ కూడా ఈ రోజున ఒక దరిదాపుగా ఏడు వేల పుస్తకాలతో మంచిగా డిజిటైజ్ చేసిన లైబ్రరీని పిల్లలకు అందుబాటులో ఉంచారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం, మాకు పుస్తకం దొరకడం అంటేనే చాలా కష్టం. కాలేజీలో ఇంటర్మీడియట్లో, డిగ్రీలో, చివరికి పిహెచ్డి చేస్తున్నప్పుడు కూడా ఒక పేపర్ పబ్లిష్ అయింది తెచ్చుకోవాలంటే ఢిల్లీకి పోయేది, పూణేకి పోయేది, లేకపోతే ఇండోర్కి పోయేది, పర్టికులర్ సెంటర్స్కి పోయేది. కానీ మీరు ఎక్కడికి పోకుండా మీకు కావాల్సిన అన్ని పుస్తకాలని కూడా ఇక్కడనే పెట్టి డిజిటలైజ్ చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ స్కూల్ యాజమాన్యాన్ని ఇవాళ ఇక్కడ ఈ జనగామ సెంటర్లో, ఒక మంచి సెంటర్లో ఇవాళ మీకు కావాల్సిన అన్ని స్పోర్ట్స్ యాక్టివిటీస్, వీళ్ళ యొక్క రిపోర్ట్స్ చూస్తే ప్రీ ప్రైమరీ మొదలు పెడితే ప్రైమరీ, మిడిల్, అదేవిధంగా హై స్కూల్లో కూడా అనేక మంది విద్యార్థిని విద్యార్థులు డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి వెళ్ళి స్టేట్ లెవెల్కి, అదేవిధంగా నేషనల్ లెవెల్లో అనేక ప్రైజెస్ సాధించారు, అనేక ఉత్తీర్ణతలు సాధించారు, అనేక ర్యాంకులు సాధించారు. ఇది ఆ విద్యార్థుల యొక్క గొప్పతనం, వారిని తయారు చేసిన ఉపాధ్యాయులు, యాజమాన్యం యొక్క గొప్పతనం. వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నా. మంచి ఫ్యాకల్టీ ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇవాళ సెయింట్ మేరియా నాకు తెలిసినంత వరకు ఇవాళ రాష్ట్రంలో ఉండే అత్యంత పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్తో పోటీ పడుతూ అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో తగ్గకుండా మళ్ళీ ఇవాళ కూడా స్కూల్ మిగతా స్పోర్ట్స్ అకాడమీస్ ధీటుగా ఒక అదేవిధంగా బేబీ పూల్ కూడా తయారు చేసుకున్నారు, స్కేటింగ్ ఏరియా కూడా వాళ్ళు తయారు చేసుకున్నారు. అవన్నీ కూడా మనలో ఉండే సృజనాత్మకత, పిల్లల్లో ఉండే సృజనాత్మకతను పెంచడానికి ఉపయోగపడతాయి. బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నారు. రెండోది ఫ్యాకల్టీ. ఫ్యాకల్టీ మన స్కూల్లోనే ఈ ఐఐటి అకాడమీకి సంబంధించింది చెప్తుంటే అంతకంటే ఇంకెక్కువ కావాల్సింది ఏమి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అన్నిట్లలో వీళ్ళు ఉత్తీర్ణత సాధిస్తున్నారు కాబట్టి వారి యొక్క ఐఐటి అకాడమీ ప్రయత్నం కూడా విజయం పొందాలని చెప్పేసి వారిని నేను వారిని కోరుతా ఉన్నాను. ప్రాక్టికల్ అవసరమైతే చేసి ఆ సబ్జెక్ట్ని అవపాసన పట్టినట్లయితే ఒకసారి సెకండ్ క్లాస్ నేర్చుకున్నా జీవితాంతం గుర్తుంటుంది. ఒక మంచి పద్యం నేర్చుకుంటే ఇష్టపూర్వకంగా దాన్ని మొత్తం కూడా మనం బట్టి పట్టకుండా దాని అర్థం తెలుసుంటే ఎన్ని సంవత్సరాలైనా మా తెలుగు మాస్టర్ ఇట్లా చెప్పాడని గుర్తుంటుంది. లేకపోతే ప్రాక్టికల్స్లో సైన్స్ మాస్టారు బ్రహ్మాండంగా ఇది చేసిండ్రు సైన్స్ టీచర్ అని చెప్పేసి గుర్తుంటుంది. కాబట్టి నేర్చుకునేటప్పుడు మన యొక్క ఆలోచనలు అన్నీ పక్కన పెట్టి టీచర్ ఏం చెప్తున్నారు అనేది కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకున్నట్లయితే అది ఎల్లకాలం ఉంటుంది. బై హార్ట్ చేస్తే ఎగ్జామ్స్ వరకు ఉంటాయి, ర్యాంక్స్ వస్తాయి, మార్క్స్ వస్తాయి, ఉద్యోగాలు రావు. కాబట్టి మనకు ఉద్యోగం కూడా రావాలంటే, మనం పైకి ఇంకా ఎదగాలంటే మనం నేర్చుకునే ప్రతి సబ్జెక్టు కూడా కాన్సన్ట్రేట్ చేసి చేయాలి. ఆ వచ్చిన సబ్జెక్ట్ని మంచిగా ప్రజెంట్ చేయాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పనిసరి, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. స్కూల్లో నేర్చుకున్నప్పుడు సిగ్గుపడితే బయటికి వెళ్ళిన తర్వాత నేర్చుకోకపోతే జీవితాంతం సిగ్గుపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ సిగ్గుపడాల్సిందేదో భయపడాల్సిందేదో ఏమీ లేకుండా ఇక్కడ నేర్చుకోవాలి. పిల్లలందరూ కూడా రాకపోతే అడగండి, ఇబ్బంది ఏం లేదు. టీచర్స్ కూడా ఖచ్చితంగా చెప్తారు. కాబట్టి సిగ్గుపడకుండా, బిడియపడకుండా, భయపడకుండా నేర్చుకుందాం. ఈ స్కూల్ నుండి మంచిగా ఉత్తీర్ణులు అవుదాం, జనగామకు పేరు తెద్దాం, మీ తల్లిదండ్రులకు పేరు తెద్దాం. మన యొక్క విద్యలో ఖచ్చితమైన ర్యాంకులు, మార్కులు సాధించుకొని ఉన్నత విద్యకు మీరందరూ సంసిద్ధులు కావాలని చిన్నారులందరికీ ఆశీర్వాదం ఇస్తూ ఈ మాట.